Kakinada జిల్లా కాజులూరు మండలంలో భారీ వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని Andhra Pradesh కౌలు రైతుల సంఘం డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా ఏపీ కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి వళ్ళు రాజబాబు శీలలంక, కాజులూరు, సేదువాడ గ్రామాలు పర్యటించి ఆయన మాట్లాడుతూ గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా స్వర్ణ రకం నేలవాలిందని, 13, 18 రకం ఇంకా పొట్ట దశలో అక్కడక్కడ ఈనిక దశలో ఉన్న పొలాలు బాగా దెబ్బతిన్నాయని అన్నారు. ఇప్పటికే ఎకరానికి 30 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి రైతుల గగ్గోలు పెడుతున్నటువంటి రైతులకు ఈ ప్రకృతి నష్టాలు అప్పుల పాలు చేసే విధంగా ఉన్నాయని, ప్రభుత్వం ఇటువంటి పరిస్థితుల్లో పంట నష్టం అంచనా వేసి ప్రతి సాగుదారునికి నష్టపరిహారం చెల్లించాలన్నారు. కార్డుతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా ప్రతి కౌలు రైతులు నమోదు చేసి పంట నష్టపరిహారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
కారణంగా ఈ వ్యవసాయాలన్నీ కూడా పడిపోయినాయి. ముఖ్యంగా వరి ఏదైతే స్వర్ణ పెట్టారో స్వర్ణ పడిపోయినటువంటి స్వర్ణ ఊడ్చినటువంటి రైతులందరిది కూడా వ్యవసాయం అంతా కూడా బాగా దెబ్బతిన్నది. ఒకటి ఇదంతా కూడా పైకి ఈ గింజలు కనపడుతున్నప్పటికీ కూడా లోపలంతా కూడా పళ్ళు ఉంది, పళ్ళు వచ్చేసింది. మొత్తం అంతా కూడా గింజలు కాయ కింద చేరిపోయినటువంటి పరిస్థితి. అలాగే ఇంకా లేతగా ఉన్నటువంటి కూడా బాగా దెబ్బతిన్నటువంటివి కూడా ఉన్నాయి. ఏది ఏమైనా రైతులకి సగం నష్టం వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుచేతంటే ఎకరానికి ఓ 40 బస్తాలు అయ్యేటువంటిది 20 బస్తాలకు మించి లేదా 25 బస్తాలకు మించి పండలేనటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పరిహారం ఏదైతే ఉన్నదో ఈ పరిహారం ఏదో 10,000 5,000 కాకుండా ఖచ్చితంగా సగం పంటకు సంబంధించినటువంటి అమౌంట్ ఎంత అవుతుందో అంత అమౌంట్ కూడా ప్రభుత్వాన్ని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కువ మంది కాజులూరు మండలంలో అందరూ కూడా కౌలు రైతులు, రెక్కాడితేనే కానీ డొక్కాడలేనటువంటి కౌలు రైతులు పుస్తులు తాగేటట్టు వ్యవసాయం చేస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరికీ కూడా ఇప్పటికే ఎకరానికి 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టి అలో లక్షణ అంటా చూస్తూ ఉన్నారు. అందుచేత ఏది ఏమైనా ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా కౌలు రైతులకి అందరికీ ఈ పంట నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే ఇన్సూరెన్స్ ఏదైతే ఉన్నదో ఇన్సూరెన్స్ చాలామంది నమోదు చేసుకోలేదు. దీన్ని ఇన్సూరెన్స్ని కూడా ప్రభుత్వం ఏదో విధంగా దాన్ని ఏ విధంగా ఇచ్చినా కానీ ఇన్సూరెన్స్ కూడా కవర్ చేసి రైతులకు అందరికీ కూడా ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ధాన్యాన్ని కూడా గిట్టుబాటు ధర వచ్చేటట్టు ఖచ్చితంగా వెంటనే యుద్ధ ప్రాతిపదికన ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రభుత్వమే కొనుగోలు చేసి డబ్బులన్నీ కూడా రైతుల అకౌంట్లో వేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా రైతాంగాన్ని ఆదుకుంటేనే ఈ దేశం బాగుపడుతుంది. ఆ విధంగా ప్రభుత్వాలు సహకారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.